అందరికీ తెలుసు. మనం అందరు ఈసారి అందరూ ఫోకస్ చేద్దాం, అందరూ ఒక ప్రతిజ్ఞ కూడా చేసుకుందాం. ఒకరొకరు రెండు చెట్లు కాపాడదాం, రెండు చెట్లు పెంచుదాం. మన పేరు మీద ఆ చెట్లకి మన బాధ్యత తీసుకొని తర్వాత ఇంకా ఎవరెవరు బాగున్నారు, మీ మీ కమ్యూనిటీలో ఎవరెవరు మంచిగా చదవాలి, ఆ మీద అన్నీ మనమే చూసుకోవాలి. ఆ రకంగా అందరూ ఒక మాట చూసుకుంటే మాత్రం అందరి తరతరాలకి మనం అభివృద్ధి పథకి ఆ, వెళ్తాము. సో ఇంత మంచి అవకాశం ఈరోజు నా ఆఫీషియల్స్కి, డీడీ గారికి ప్రత్యేకంగా, తర్వాత ఇక్కడ ఉన్న నాయకులకి అందరికీ పేరు పేరుగా నమస్కారాలు. ఎందుకంటే ఇంత చక్కగా కార్యక్రమం చేశారు, అందరు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమానికి మంచిగా బ్రహ్మాండంగా చేశారని మీ అందరికీ ధన్యవాదాలు. మంచిగా ఈరోజు మీరు మీ రోజు మీ రోజు మీరు జరుపుకోండి, మంచిగా మీరు దీంట్లో ఆ, హ్యాపీగా ఉండాలి. అందరూ భోజనం కూడా.